స్తోత్రం తండ్రి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో, త్రియేక దేవుని నామంలో ప్రభా, అయ్యా మరి ఈ సమయమును బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ సమయంలో తండ్రి ప్రభా చిన్న పాట, చిన్న వాక్యం పెట్టాలని తండ్రి ఆశపడుతున్నాను. నాకు తోడుగా ఉండండి అయ్యా, మీరే కార్యం జరిగించి మేము పొందమని, మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని నజరేయుడైన యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. నా పేరు గుడకల్ల Sujatha Amma, నా భర్త సాంబయ్య, లష్కర్ సింగారం, హనుమకొండ. ఒక పాట పాడతా, చిన్న పాట, చిన్నది. నా బలమా నా ధనమా నీవే నా బలము, నీవే నా ధనము, నీవే నా బలము, నీవే నా ధనము. నా బలమా నా ధనమా నీవే నా బలము, నీవే నా ధనము, నీవే నా ఊపిరి, నీవే నా కాపరి, నీవే నా ఊపిరి, నీవే నా కాపరి.
కరెంట్ పోయింది అసలు. ఏమైంది ఏమైంది అనిపించింది. కొంచెం అందుకే డోర్ ఓపెన్ చేసి లైట్స్ అన్నీ వేసిన.
నా బలమా నా ధనమా నీవే నా బలము, నీవే నా ధనము. ఆశ్చర్యకరుడా నా ఆశలన్నీ నీవే, ఆలోచనకర్త నా ఆశ తీర్చినావే. ఆశ్చర్యకరుడా నా ఆశలన్నీ నీవే, ఆలోచనకర్త నా ఆశ తీర్చినావే. నిత్యుడగు తండ్రి నీ సన్నిధి నాకు తోడు, నిత్యుడగు తండ్రి నీ సన్నిధి నాకు తోడు. నా బలమా నా ధనమా నీవే నా బలము, నీవే నా ధనము, నీవే నా ఊపిరి, నీవే నా కాపరి.
ఆయన చూడు, ఆయన ఆల్రెడీ ప్లేన్లో పడ్డాడట. ప్లేన్లో పడ్డాక అట్లనే అయినాక మంచిగా ఉన్నాడని వదిలేసిండు. అయితే అప్పటి నుండి ఆయనకు స్ట్రోక్ వచ్చింది కదా.
సమాధానకర్త నన్ను సంతసింపజేసితివే, సమాధానకర్త నన్ను సంతసింపజేసితివే, సమాధాన రాజ్యము నీవేనని, శాంతికి నిలయము నీవేనని, సమాధాన రాజ్యము నీవేనని, నా శాంతికి నిలయము నీవేనని.
అప్పుడే తీసుకోపోయేది ఉంటే బాగుండని ఏడుస్తారు వాళ్ళు. వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అట.
సర్వోన్నతుడు యేసేనని, సర్వశక్తిమంతుడు క్రీస్తేనని, సర్వోన్నతుడు యేసేనని, సర్వశక్తిమంతుడు క్రీస్తేనని, రాజులకు రాజు ఆయనేనని, రక్షకుడు యేసు ఆయనేనని, రాజులకు రాజు ఆయనేనని, రక్షకుడు యేసు ఆయనేనని, మన రక్షకుడు యేసు ఆయనేనని.
పాలు పాలు నేను కూడా తీసుకుపోతే అయిపోతుంది కూర. హ్యాండ్ పట్టుకుని
నా బలమా నా ధనమా, నీవే నా బలము, నీవే నా ధనము, నీవే నా ఊపిరి, నీవే నా కాపరి, నీవే నా ఊపిరి, నీవే నా కాపరి. రాజులకు రాజు ఆయనేనని, రక్షకుడు యేసు ఆయనేనని, రాజులకు రాజు ఆయనేనని, రక్షకుడు యేసు ఆయనేనని, మన రక్షకుడు యేసు ఆయనేనని, మన రక్షకుడు యేసు ఆయనేనని, మన రక్షకుడు యేసు ఆయనేనని.
ఐదు ఇరవై అయిందా?
దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి దేవునికి స్తోత్రం. మరి చిన్న వాక్యం కూడా చదువుకుందాము. మరి మనము పరిశుద్ధ గ్రంథము నుండి నూతన నిబంధన గ్రంథము రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయమును చదువుకుందాం. భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చే చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. మనము ది దిగంబరులము కాక వస్త్రము ధరించు కొనిన వారముగా కనబడదుము. కాబట్టి పరలోకము నుండి వచ్చు మన నివాసము దీనిపైన ధరించుకొన నాపేక్షించు దీనిలో మూలుగుచున్నాము. ఈ గుడారములోనున్న మనము భారము మోసుకొని మూలుగు మూలుగుచున్నాము. ఇది తీసివేయవలనని కాదు గాని మర్త్యమైనది జీవము చేత మృంగివేయబడినట్లు ఆ నివాసము దీనిపైన ధరించుకొనగోరుచున్నాము. దీని నిమిత్తము మనము స్థిరపరచబడిన మనలను స్థిరపరిచిన వాడు దేవుడే. మరియు ఆయన తన ఆత్మ అను సంచకరువును మనకు అనుగ్రహించి ఉన్నాడు. వేలు చూపు వలన కాక విశ్వాసము వలననే నడుచుకొనుచున్నాము. కనుక ఈ దేహము నివసించుచున్నంత కాలము ప్రభువునకు దూరముగా ఉన్నామని ఎరిగి ఉండియు ఎల్లప్పుడూ ధైర్యము గలవారమై ఉన్నాము. ఇట్లు ధైర్యము కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము. కావున దేహము దేహమందున్నను దేహము విడిచినను ఆయన కిష్టులమై ఉండవలనని మిగుల ఆపేక్షించుచున్నాము. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతి వాడును పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలెను. కావున మేము ప్రభు విషయమైన భయము నెరిగి మన ఎరిగి మనుషులను ప్రేరేపించుచున్నాము. మేము దేవునికి ప్రత్యక్షపరచబడి బడిన వారము. మీ మనసాక్షులకు కూడా ప్రత్యక్షపరచబడి బడిన ప్రత్యక్షపరచబడు ఉన్నామని నమ్ముచున్నాము. మమ్మును మేము మీ ఎదుట తిరిగి మెప్పించుకొనుట లేదు, కానీ హృదయమునందు అతిశయపడక పైరూపమునందే అతిశయపడు వారికి ప్రత్యుత్తరమిచ్చుటకు మీకు ఆధారము కలగవలెనని మా విషయమై మీకు అతిశయము అతిశయ కారణము కలిగించుచున్నాము. ఏలయనగా మేము వెర్ర వెర్రివారమైతిమా? దేవుని నిమిత్తమే స్వస్థత బుద్ధి గలవారమైతిమా? మీ నిమిత్తమే క్రీస్తు ప్రేమ మమ్మును బలవంతము చేయుచున్నది. ఏలయనగా అందరి కొరకు ఒకడు మృతి పొందెను కనుక అందరును మృతి పొంది పొందిరనియు జీవించుచున్న వారిక మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన లేచిన వాని కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందెననియు నిశ్చయించుకొనుచున్నాము. కావున ఇక మీదట మేము శరీరరీతిగా ఎవనినైనను ఎరగము. మేము క్రీస్తును శరీరరీతిగా ఎరిగియుండినను ఇక మీదట ఆయనను అలాగు ఎరగము. కాగా ఎవడైనను క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి నూతన సృష్టి పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. సమస్తమును దేవుని వలన అయిన దేవుని వలనైనను ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకొని ఆ సమాధానపరచు పరిచర్యను మాకు అనుగ్రహించెను. అదేమనగా దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు లోకముతో తనతో సమాధానం పరుచుకొను కొనుచు తనతో సమాధానపరుచుకొనుచు ఆ సమాధాన వాక్యమును మాకు అప్పగించెను. కావున దేవుడు మా ద్వారా వేడుకొనున్నట్టి మేము క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధానపడుడని క్రీస్తు పక్షముగా మిమ్మును బతిమాలు కొనుచున్నాము. ఏలయనగా మనమాయనయందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. దేవుడు పరిశుద్ధ లేఖనమును దీవించి ఆశీర్వదించి ఫలింప చేయునుగాక. దేవునికి స్తోత్రం.